నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో సంచలన ఘటన వెలుగు చూసింది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆడపిల్లల విషయంలో తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానీ మన పాప మంచిదైనా కానీ ప్రస్తుతం బయట ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి వాళ్ళు కాదన్నమాట. చాలా వరకు మనం చూసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కడప జిల్లాలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. తాజాగా కడప జిల్లాలో మనం చూసుకుంటే దారుణమైన ఘటన వెలుగు చూసింది. కడప జిల్లా కాజీపేట పోలీసులు తెలిపిన వివరాల మేరకు దువ్వూరు మండలానికి చెందిన ఒక యువకుడు మనం చూసుకుంటే ఒక మైనర్కు మాయమాటలు చెప్పి అత్యాచారం చేశాడు. ఆమె యొక్క న్యూడ్ వీడియోలతో బ్లాక్మెయిల్ చేసి మరొకసారి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. అదే వీడియోలను తన ఫ్రెండ్ కార్తీక్ రెడ్డికి పంపాడు. వీటి సహాయంతో ఆ యొక్క అమ్మాయిని కార్తీక్ రెడ్డి లొంగ తీసుకున్నాడు. దువ్వూరు పోలీసులకు ఫిర్యాదు అందడంతో వాళ్ళైతే అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి కడపలో ఉన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క పాప మైనరు, ఆ యొక్క పాపకు మనం చూసుకుంటే ఆమెను వివస్త్రను చేసి తీసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటితో బెదిరించి ఆ యొక్క పాప పైన అయితే లైంగికంగా దాడి చేయడం జరిగింది. ఎందుకంటే కానీ మైనర్ పిల్లలు ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో నివసిస్తూ ఉన్న చిన్న పిల్లలు, మైనర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల తల్లిదండ్రులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే కానీ ఇటువంటి దుండగులు, నీచులు, నికృష్టులు చుట్టుపక్కల మన సమాజంలోనే మనతోనే కలిసి బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.